Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Venkaiah Swamy గుడి వీధి ఎదురు, విశ్వనాథపురం, పొదిలి. మా వద్ద అన్ని రకాల బ్రాండ్స్కు చెందిన బియ్యం సరసమైన ధరలకు లభించును. పూర్తి వివరాలకు proprietor D Balaeswar Reddy cell phone నెంబర్లు double nine one double two eight nine seven double zero, eight nine one nine seven two four three one nine నెంబర్లకు సంప్రదించండి. Sri Venkateswara rice traders wholesale and retail merchant, main road, Viswanathapuram, Podili.
Podili nagara panchayat పరిధిలోని బుచ్చనపాలెం గ్రామంలో ప్రజలకు సమాచారాన్ని అందించేందుకు గ్రామంలో రేడియో రీడింగ్ రూమ్ కేంద్రాన్ని పంతొమ్మిది వందల డెబ్బై ఐదు సంవత్సరంలో నాటి శాసనసభ్యులు కాటూరు నారాయణ స్వామి ప్రారంభించినట్లుగా శిలాఫలకం దర్శనమిస్తుంది. ఇప్పుడు అది పూర్తిగా పాడుబడి ఉంది. గత నలభై సంవత్సరాల క్రితం టెలివిజన్లు, రేడియోలు అందుబాటు లేని కాలంలో ఈ కేంద్రాలు వాళ్ళందు వార్తలు, విద్య, వినోదం కోసం గ్రామస్తులకు ముఖ్యమైన వనరుగా ఉపయోగపడేది. టెక్నాలజీ అభివృద్ధితో టెలివిజన్లు, మొబైల్ ఫోన్లు, ఇంటర్నెట్ వంటి అందుబాటులోకి రావడంతో ఈ కేంద్రాలు పూర్తిగా కనుమరుగైనాయి. ప్రస్తుతం రీడింగ్ రేడియో రీడింగ్ రూమ్ కేంద్రం భవనం పాడై చుట్టుపక్కల చెట్లు గడ్డితో పెరిగిపోయాయి. ఇలాంటి కేంద్రాలను ఆధునిక సాంకేతిక పరిజ్ఞానంతో మార్పులు చేసి ప్రజలకు ఉపయోగపడేలా ప్రభుత్వం పునరుద్ధరించేందుకు ముందుకు వచ్చి గ్రామీణ విద్యా సమాచారం ప్రసారం, యువత కోసం అధ్యయన కేంద్రంగా మారే దిశగా ఈ కేంద్రాన్ని ఆధునిక సౌకర్యాలతో మార్చి డిజిటల్ లైబ్రరీగా లేదా కమ్యూనిటీ హాలుగా అభివృద్ధి చేసి గ్రామానికి మళ్ళీ ఒక ప్రత్యామ్నాయమైన విజ్ఞాన కేంద్రంగా మార్చాలని స్థానిక ప్రజలు భావిస్తున్నారు. అదేవిధంగా ఇలాంటి కేంద్రాలు పొదిలి మండలంలో పరిసర గ్రామాలలో ఉన్న ఇలాంటి కేంద్రాలను కూడా డిజిటల్ లైబ్రరీ లేక ఇతర కేంద్రాలుగా, మానవ అభివృద్ధి కేంద్రాలుగా మార్చాలని స్థానికులు కోరుతున్నారు.